శ్రీ మాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఏడో రోజండి. ఈ రోజుతో పూర్తిగా సేవ కంప్లీట్ అయిపోయింది. కింద మూడు రోజులు, మీద నాలుగు రోజులు కంప్లీట్గాను స్వామివారి సేవ ఈ రోజుతో పూర్తయినట్టు. ఎలాగా రోజు ఎలా వెళ్తున్నామో అలాగే సేవా సదన్ నుంచి బస్సులో బయలుదేరాం. బయలుదేరి నారాయణ షెడ్డికి వెళ్తే అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ఎక్కువ వర్క్ లేదు అనేసి అక్కడ ఎవరో మళ్ళీ ఇంకొకరు మాకేం చేశారంటే ఈ ఉగ్రాన్నంలోకి వేశారు. అక్కడ ఏంటంటే జీడిపప్పు డబ్బాలు ఉంటాయి. ఆ డబ్బాలు ఒక అతను ఓపెన్ చేస్తే అవి మూటలుగా కట్టాలి. అక్కడ అయిపోయిన తర్వాత కూరగాయలు తరిగామండి. కూరగాయలు తరిగిన తర్వాత వడలు, వెంగమాంబకి వడలు వేసాం. వాళ్ళు వడలు కొన్ని ఇచ్చారు, తిన్నాము. జీడిపప్పు తీసిన దగ్గర అయితే వాళ్ళు భోజనాలు, వాళ్ళు తెచ్చుకున్న భోజనాలు మాకు పెట్టారు. మేమందరం కలిపి తిన్నాము. తర్వాత వాళ్ళకి వడ్డించాము. అసలు ఎంత ఆనందం అంటే అది. ఆ జీడిపప్పు తీసే దగ్గర అయితే చక్కగా అందరూ అమ్మ అమ్మ అనుకుంటూ మొదలుపెట్టారు. లాస్ట్కి మేము వాళ్ళకి అన్నం పెట్టడంతో వాళ్ళు ఎంత ఆనందపడ్డారో తెలియదు. వాళ్ళు ఇచ్చిన అన్నమే అదే వాళ్ళకి పెట్టామన్నమాట. అది ఆ అరిటాకులు ఇచ్చి అరిటాకుల్లో వేసి అన్నం పెట్టి చాలా బాగుందండి. మళ్ళా ఇలాంటి రోజులు మళ్ళా ఎప్పుడు వస్తాయా, స్వామివారు మళ్ళా దయ మాకెప్పుడు మా మీద కలిగిస్తారా అన్నది మళ్ళా ఎదురు చూస్తూ ఇంతటితో మా సేవ పూర్తయింది. తిరుమల సేవ చాలా ఆనందంగా సంతోషంగా మరొక దర్శనంకి వెళ్ళాము. దర్శనం చూసుకొని ఆ రోజే ఉదయం ఇచ్చారు మూడు గంటలకి దర్శనం. మూడు గంటలకి ఒంటి గంటకి బయలుదేరి వెళ్ళి ఐదు గంటలకి.